Welcome to tamuku news. ముందుగా హెడ్లైన్స్. పునర్వ్యవస్థీకరణ లక్ష్యాలను వివరించండి. ఇరిగేషన్ ఈఎన్సీలకు సీఎం సూచన. సంక్రాంతికి ప్రత్యేక రైళ్లు. తెలంగాణకు 5 ఆక్సిజన్ జనరేషన్ ప్లాంట్లు. మార్చి 5 నుంచి 24 వరకు ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీ. అప్రమత్తంగా ఉండండి. రాష్ట్రాలకు కేంద్ర పర్యావరణ అటవీ శాఖ ఆదేశం. ఓపెనర్గానే రోహిత్ శర్మ. వివరాల్లోకి వెళితే, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల వేతన సవరణ అంశంపై ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు మంగళవారం ప్రగతి భవన్లో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సోమేష్ కుమార్ నేతృత్వంలోని ఉన్నత స్థాయి కమిటీతో సమీక్ష నిర్వహించారు. సంక్రాంతి పండుగ సందర్భంగా దక్షిణ మధ్య రైల్వే పలు ప్రత్యేక రైళ్లను ప్రకటించింది. ఈ మేరకు ప్రయాణికుల రద్దీ దృష్ట్యా పలు మార్గాల్లో ఈ స్పెషల్ ట్రైన్స్ను నడపనున్నట్లు దక్షిణ మధ్య రైల్వే సిపిఆర్ఓ సిహెచ్ రాకేష్ తెలిపారు. సికింద్రాబాద్ శ్రీకాకుళం రోడ్ స్పెషల్ రైలు ఈ నెల 8వ తేదీ నుంచి 17 వరకు రాకపోకలు సాగించనుంది. రాష్ట్రంలోని 5 ప్రభుత్వ ఆసుపత్రులకు పిఎస్ఏ మెడికల్ ఆక్సిజన్ జనరేషన్ ప్లాంట్లను కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసింది. ప్లాంట్లను ఎక్కడ ఏర్పాటు చేయాలనే విషయాన్ని రాష్ట్రాలతో సంప్రదించి గుర్తించినట్లు తెలిపింది. ఈ ప్లాంట్లకు మొదటి 3 ఏళ్లు వారంటీ ఉంటుంది. తర్వాత 7 ఏళ్లకు కాంప్రిహెన్సివ్ యాన్యువల్ మెయింటెనెన్స్ కాంట్రాక్టు అనేది ప్రాజెక్టులో భాగంగా ఉంటుందని వెల్లడించింది. రోజువారీ కార్యకలాపాలు నిర్వహణలను ఆసుపత్రులు లేదా రాష్ట్రాలు చూసుకోవాలని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని హకీంపేటలో మార్చి 5 నుంచి 24 వరకు నిర్వహించ తలపెట్టిన ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీకి సంబంధించి ఏర్పాట్లు చురుకుగా సాగుతున్నట్లు జిల్లా ఇన్ఛార్జి కలెక్టర్ శ్వేతా మహంతి తెలిపారు. కోవిడ్ నిబంధనలకు అనుగుణంగా అన్ని చర్యలు తీసుకుంటున్నామన్నారు. ర్యాలీ ఏర్పాట్లపై మంగళవారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో ఆమె మీడియా సమావేశం నిర్వహించారు. సికింద్రాబాద్ ఆర్మీ రిక్రూట్మెంట్ కార్యాలయం వారి ఆధ్వర్యంలో హాకీంపేటలోని తెలంగాణ స్పోర్ట్స్ స్కూల్లో ర్యాలీ నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. దేశంలో కలకలం రేపుతున్న బర్డ్ ఫ్లూ వైరస్పై రాష్ట్రాలను కేంద్రం అప్రమత్తం చేసింది. పక్షులు, జంతువుల్లో ఈ వైరస్ లక్షణాలు గమనిస్తే వెంటనే సమాచారం ఇవ్వాలని, అలాగే కట్టడికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలంటూ ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు రాష్ట్రాల అటవీ శాఖలు, పీసీసీఎఫ్లు, జూ క్యూరేటర్లకు కేంద్ర అటవీ పర్యావరణ శాఖ లేఖలు రాసింది. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం తక్షణ కార్యాచరణకు దిగింది. పక్షులు, జంతువుల స్థితిగతులు తెలుసుకోవాలని జిల్లా అటవీ అధికారులను పురమాయించింది. ఫిట్నెస్ సంతరించుకుని క్వారంటైన్ పూర్తి చేసుకున్న వైస్ కెప్టెన్ రోహిత్ శర్మకు తుది జట్టులో స్థానం ఖరారైంది. సిడ్నీలో గురువారం మొదలయ్యే మూడో టెస్టులో రోహిత్ ఫామ్లో ఉన్న శుభ్మన్ గిల్తో కలిసి ఇన్నింగ్స్ను ప్రారంభించడం ఖాయమైంది. ఆతిథ్య బౌలర్లను ఎదుర్కోవడంలో తంటాలు పడుతున్న మయాంక్ అగర్వాల్ను సిడ్నీ టెస్టు నుంచి తప్పించాలని టీమిండియా మేనేజ్మెంట్ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. సాయంత్రం ప్రసారమయ్యే మరో tamuku media న్యూస్ బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. Stay tune to Tamuku news.